రైట్గా మార్చి 31 నాటికి నక్సల్స్ రహిత దేశంగా భారత్, కేంద్ర హోంమంత్రి AmitShah రాయ్పూర్లో అధికారులతో సమీక్ష. ఇక రానున్న మార్చి 31 కల్లా భారత్ నక్సల్స్ రహిత దేశంగా మారుతుందని కేంద్ర హోంశాఖ మంత్రి AmitShah పునరుద్ఘాటించారు. మరికొద్ది వారాల్లో గడువు ముగియనుండడంతో నక్సల్స్ వ్యతిరేక ఆపరేషన్లపై ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అధికారులతో రాయ్పూర్లో ఆదివారం ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. భద్రతా బలగాలను ఏకం చేయడం, మౌలిక వసతుల విస్తరణ, మావోయిస్టుల మొత్తానికి AmitShah అయితే నిన్న మరొక సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. రైట్, ఇక్కడ చూడొచ్చు మిగతా వార్త. ఆర్థిక నెట్వర్క్ ను దెబ్బతీయడం, లొంగుబాటు పాలసీల వంటివి నక్సలిజంపై పోరాటంలో సత్ఫలితాలను ఇచ్చినట్లు చెప్పారు. ఈ సమావేశంలో ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి, ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ, కేంద్ర హోం కార్యదర్శి, ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్, హోం వ్యవహారాల శాఖ special secretary, CRPF, BSF, ITBP, NIA director general, Chhattisgarh, Odisha, Maharashtra, Jharkhand, Telangana police ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు. కాగా విధ్వంసకర కమ్యూనిస్టు సిద్ధాంతం దేశానికి ఇక ఎంత మాత్రం అవసరం లేదని AmitShah పేర్కొన్నారు. నక్సలైట్లు తమ ఆయుధాలను వీడాలని కోరారు. నవా రాయ్పూర్లో ఆదివారం నిర్వహించిన ఒక కాన్క్లేవ్ లో మాట్లాడుతూ ఈ మేరకు ఆయన పేర్కొన్నారు. కమ్యూనిస్టుల పాలన ఉన్న చోట అభివృద్ధి ఉండదన్నారు. ప్రజాస్వామ్యంలో ఆ సిద్ధాంతానికి కాలం చెల్లిందని, త్రిపుర, పశ్చిమ బెంగాల్లో వారి పాలన ముగిసిందన్నారు. కేరళలో ఉన్న అక్కడ తిరువనంతపురం నుంచి మార్పు మొదలైందని నిన్న AmitShah పెద్ద ఎత్తున మరోసారి వ్యాఖ్యలు చేశాడు. గతంలోనే మార్చి 31, 2026 నాటికి నక్సలిజాన్ని లేకుండా చేస్తాము, నక్సల్స్ రహిత భారతదేశంగా తీర్చిదిద్దామని ఏదైతే పూనుకున్నారో దానికి కట్టుబడి ఉన్నట్లుగా కనిపిస్తా ఉన్నది. ఆల్మోస్ట్ ప్రతి రోజు కూడా నిన్న మొన్న కూడా అగ్రనాయకులు కొంతమంది ఎన్కౌంటర్ చేయబడ్డారు. సో ఆల్మోస్ట్ నక్సలిజం అనేది అంతమవుతుంది, మావోయిస్టులు కూడా ఎక్కడ కూడా లేకుండా పోతున్నారని చెప్తున్నారు భారత ప్రభుత్వం. మరికొద్ది రోజుల్లోనే, అంటే ఇంకొక నెల రోజులు మాత్రమే గడువు ఉన్నది వారు పెట్టినటువంటి టైంకి. సో మరి ఈ క్రమంలో మావోయిస్టులు ఇంకా ఎక్కడైనా ఉన్నటువంటి వారు వాళ్ళు ఏ విధంగా స్పందించబోతున్నారు, మళ్ళీ ఏదైనా లేఖ విడుదల చేయబోతున్నారా, లేదంటే ఆ భారత ప్రభుత్వానికి తట్టుకొని మార్చి 31 తర్వాత ఒక్కటంటే ఒక్క దళాన్నైనా చూపించి నిరూపించాలనేటువంటి దృఢ సంకల్పంతో వారు ఉన్నారా అనేటువంటి విషయాలన్నీ మరి మనకు చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మొత్తానికైతే నక్సలిజాన్ని లేకుండా చేస్తామన్నటువంటి AmitShah వ్యాఖ్యలు కావచ్చు, అనుసరిస్తున్నటువంటి ఆ తీరు కావచ్చు అయితే పెద్ద ఎత్తున సర్వత్రా చర్చనీయాంశంగా మారుతుందని అయితే చెప్పుకోవచ్చు.